Hi friends, welcome to Siddhu blogs. ఈ రోజు అయితే మనం తెచ్చుకున్న పనసకాయ అయితే మక్కిపోయింది. ఈ రోజు అయితే కొయిపోతున్నాం మేమైతే. ఎలా ఉందో టేస్ట్ అనేది చెప్తాను వీడియోలో. ఎలా కోస్తాం అనేది ఫుల్ వీడియో అయితే పెడతాను చూడండి. ఆయిల్ అయితే పోసుకోవాలా, ఆయిల్ అయితే ఇంకా మంచిది, అది లేకపోతే కొబ్బరి సవరైనా పోసుకోవచ్చు అట్లీస్ట్. ఆ బంక అనేది మనకు అతుక్కోకుండా ఉంటుంది చేతులకి, అట్లాగే కత్తికి కానీ.
వీడియో ఆపి ఒక ఫోటో
ఏమైనా చాలేరా,
ఇది ఆగు చెప్ప. ఇది ఏడు కూడా ఒక రౌండ్ పైన
టేస్ట్ చేద్దాం.
సూపర్గా ఉంటాయి.
ఫ్రెండ్స్ కొంచెం అయితే టేస్ట్ చేస్తున్నాను.
కోసే కోసే ముందు అయితే మనం తినాలి ఫస్ట్, అందరికి పెట్టే ముందు. ఎక్సలెంట్గా ఉందన్న. ఇది కూడా ఎర్ర,
టేస్ట్ మాత్రం ఫ్రెండ్స్ మామూలుగా లేదు, సూపర్గా అయితే ఉంది.
ఇది కూడా ఒక పోయి ఎర్రగా ఉంది.
ఎందుకంటే మంచి ముద్రకాయ కాబట్టి టేస్ట్ మాత్రం సూపర్గా అయితే ఉంది. నేనైతే ఇట్లాంటి కాయ ఎప్పుడు తినలేదు, ఇంత పెద్ద కాయ కానీ ఇంత టేస్ట్ ఉన్న కాయ ఇదే ఫస్ట్ టైం. అది
ఇది కూడా పైన తిను.
ఫ్రెండ్స్, మొన్న మా ఫ్రెండ్ చైతన్య ఆ మొన్న కోటలో అయితే ఒక కాయ అయితే కొనుక్కొని వచ్చాడంట. ఎంత పడిందిరా కాయ?
ఐదు వందలు తీసుకున్నారన్నా.
ఒక కాయ ఎన్ని కేజీలు ఉండింది?
దగ్గర దాకా పది కేజీల పైన ఉన్నాయి.
పది కేజీలు ఉండింది, ఐదు వందలు తీసుకున్నారు. ఇది ఎన్ని కేజీలు ఉంటది?
ఇది ఉంటుంది నాకు పదిహేను పదిహేను దాకా ఉంటుంది నాకు.
అది టేస్ట్ ఎట్టుంది? అది
అసలు ఓడికే ఇచ్చేసి రావాలనుకున్నా తీసుకొని, అంత బాగుండింది.
ఏమా అంత బాగుండిందా?
అంత అంత బాగుండిందంటే బాగలేదు, బాగుందని కాదు, అంత బాగలా.
అంత బాగా. అందుకనే ఎప్పుడైనా ఇట్లా పల్లెల్లో అట్లా దొరికే చెట్లు కాడ కొనుక్కొని తినడం మేలు. ఐదు రూపాయలు కదా, ఐదు ఐదు వందలు కదా, వెయ్యి రూపాయలు అయినా ఇచ్చేయని కొనుక్కొని తింటే టేస్ట్ బాగుంటది.
వెయ్యి రూపాయలు.
అందులో మనమే కోసుకొని వచ్చి మనమే తింటే దాని టేస్ట్ అనేది వేరే లెవెల్ అసలు.
నాటు నాటే హైబ్రిడ్ హైబ్రిడ్
హైబ్రిడ్ హైబ్రిడే ఆ విషయం తెలుసుకో. నువ్వు మళ్ళీ ఎట్ట కొన్నావు? సరే, ఫైనల్గా ఏమంటావు? హైబ్రిడ్ కన్నా నాటిదే బెస్ట్ అంటావు.
బెస్ట్.
ఓకే.
సూపర్గా అయితే వదనా. ఇట్లాంటి కాయ నేను ఎప్పుడు తినలా, ఫస్ట్ టైం చూస్తాను అంత పెద్ద కాయ.
ఫ్రెండ్స్, ఈ గింజలను కూడా ఉడకేసుకొని కాల్చుకొని తినచ్చు. ఫైనల్గా అయితే మనం ఉడకేసుకొని అయినా కాల్చుకొని అయినా అది కూడా ఒక వీడియో పెడతాను.
ఉడకేసుకునే బాగుంటాయన్నా, కాల్చుకున్నా సూపర్ ఉంటుంది.
ఉడకేసుకొని బాగుంటాయా? నాకైతే కాల్చుకొని బాగుంటాయని చెప్పారా?
ఉడకేసుకున్నా నేను, తిన్నా ఇంతకుముందు, బాగుంది.
బాబాయ్ కాల్చుకుంటే ఇంకా బాగుంటాయి కదా బాబాయ్.
ఉడకేసుకున్నా కూడా బాగుంటాయి, కాల్చుకున్నానంటే చేతులు కాలుతాయి ముందు కాల్చుకునేటప్పుడు.
అది
అంటే కాయలుగా గింజలు కాలకుండా చేతులు కాల్చుకుంటారని ఉడకేసుకుంటే బాగుంటాయని చెప్తున్నావా?
అది
సరే అయితే సరే, మా ఫ్రెండ్ చెప్పినట్టు ఉడకేసుకొని అయినా కాల్చుకొని అయినా ఏదో ఒకటిలాగా వీడియో అయితే తీసి అయితే పెడతాను. ఖచ్చితంగా వీడియో కూడా చూడండి, మిస్ కాకుండా.
తొల్ల కూడా పెద్ద తొల్ల అమ్మా ఇదే.
టేస్ట్ మాత్రం ఫ్రెండ్స్ చక్కెర ఉన్నట్టే ఉంది.
వీటితో కూర కూడా చేసుకుంటారు అమ్మా.
అయితే చూడండి ఫ్రెండ్స్ ఎంతలా ఉందో.
వీటితో వీటితో వల్ల కూర కూడా చేసుకుంటారు.
ఏం కూర
ఏదో కూర కర్రీ చేస్తారు మొత్తానికి సం
ఫ్రెండ్స్ మీకేమన్నా తెలుసుంటే చెప్పండి.
వీటి కర్రీ అంటే
వీటితో కూర అయితే చేస్తారంట, ఏం కూర అనేది దాన్ని ఏమంటారు అనేది కామెంట్ అయితే చేయండి తప్పకుండా.
ముదురుకాయతో కాదు, లేతకాయ కూడా కోసేసి కర్రీ కూడా చేస్తారు.
ఆహా.
నాకైతే తెలీదు, మా ఫ్రెండ్ అయితే చెప్పాడు కూర చేస్తానని. ఇప్పుడు వరకు అయితే పనసకాయతో కూర చేస్తాను. పనసకాయ బిర్యానీ అయితే తినున్నాను కానీ పనసకాయతో కూర అయితే ఎప్పుడు తినలేదు.
అయితే ఇది కోసి ఎన్ని రోజులు అయిందన్నా?
ఇది కోస నాలుగు రోజులు అయింది. నాలుగు రోజులకైతే మక్కింది ఫ్రెండ్స్ మనం కోసిన పనసకాయ.
అప్పుడే మక్కిపోయిందా?
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే హాఫ్ పనసకాయని అయితే కోసాము, ఇంకా అయితే హాఫ్ ఉంది. ఇది కోయడానికే దగ్గర దగ్గర మాకు పదిహేను నిమిషాల పైన పట్టింది.
ఎక్కువ ఉన్నాయన్న.
చాలా ఎక్కువ ఉన్నాయి కదా. మేమైతే దీని టేస్ట్ ఎక్కువ బాగుండడం వల్ల కోయడం కంటే తినడం ఎక్కువైపోయింది. ఇప్పుడైతే రెండో దెబ్బ కూడా అయితే కోస్తున్నాము. ఇప్పటికే చూడండి దబ్బరకి సొగాటికి అయితే ముక్కాల భాగం అయితే వచ్చేస్తున్నాయి. ఇది కోసేటప్పుడు నిండిపోద్ది, ఇంకో దబ్బర కూడా తెచ్చి తేవాలనుకుంటున్నాను నేనైతే.
తీసే అది తీసేయాలి
ఉంటుందిలే పైన ఏం కాదు.
అది తీసినదంటే
తింటాం అక్కడ. పనసకాయలు అమ్మేవాళ్ళ కాడికి నువ్వు బాగా కోస్తున్నావా?
ఎక్స్పీరియన్స్ కదా, ఊరికే వచ్చిన పనసకాయలు కోసి కోసే
ఓసీగా వచ్చినట్టు కూడా బాగుంటాయి అన్నమాట పనసకాయలా.
అయ్యే బాగుండేది.
ఇట్లాగే ఇట్లా
వదిలే వదిలే వదిలే
నూనె.
నుంచి లేపేస్తున్నా.
పనసకాయ కోయాలంటే మామూలు విషయం కాదు ఫ్రెండ్స్, కొంచెం టాలెంట్ కూడా ఉండాలా. ఎందుకంటే ఎట్ట పడితే అట్ట కోస్తే బాగా రావు, తెలిసి ఉండాలి ఎట్ట కోయాలో.
తాత నేర్పించాను పోతా పోతా
ఏడైపోయినాడు మా తాత ఉన్నాడు నాయన.
సిగ్గుపడిపాలా నిదానంగా పోయినా ఏళ్ళు తెగతాయి.
చేయి తెగబోతుంది ఫ్రెండ్స్ ఇప్పుడే, జస్ట్ మిస్. కొంచెం ఫాస్ట్గా కానీ ఉంటే లేపేసి ఉండేది. అందులో మన చాకు భలే తెగతుంది.
పోయింది.
నీ ఇష్టం,
ఫ్రెండ్స్ ఇంకో విషయం, పనసకాయ కొంచెం ముదురుంటే త్వరగా మక్కాలంటే ఏం చేయాలో తెలుసుంటే ఒకసారి కామెంట్ చేయండి. తెలియకపోతే ఈ వీడియో చివరి వరకే చూడండి, నేనైతే లాస్ట్లో అయితే చెప్తాను. అది నాకు తెలిసిన వాళ్ళు అయితే చెప్పారు, అది మీకు కూడా అయితే చెప్తాను. మీకు ఒకవేళ తెలుసుంటే కామెంట్ అయితే చేయండి.
అలా బాబు అలా
మీకు తెలుసురా ఏందే?
నాకు తెలుసునా, అందుకే నా చెప్పలా.
అవునా, అటైతే ఇది తెలియదు ఫ్రెండ్స్.
సూర్య భగవానుడు కింద పెట్టాలా,
కాదు ఎండకు పెట్టేది కాదు. ఇంకా చెప్పు, అసలు పనసకాయని ఎండకు పెట్టబడలేదు తెలుసా?
బియ్యంలో పెట్టాలా?
ఎండకు పెట్టకపోయినా కానీ మక్కిపోద్ది,
భూమి మీద పెట్టాలనా,
భూమి మీద కాదు. ఏం చేస్తే త్వరగా మక్కుతుంది చెప్పు నాకు.
బియ్యంలో పెడితే మాకు
పనసకాయని ఏందిరా బియ్యంలో పెట్టేదా?
నాకు బయట పెట్టేయాలా? ఇంత
ఆడ పెట్టబడలే. ఒక చిన్న పని చేస్తే త్వరగా మక్కిపోద్ది.
అది ఏ పని చెప్పైతే
అది మీరు చెప్పండి నాకు.
కత్తితో ఘాట్లు పెట్టాలా.
కరెక్ట్. కత్తితో కొంచెం ఇట్లా ఘాట్లు కానీ పెడితే ఇంటూ లాగా కానీ ఎట్లయినా అది త్వరగా మనం మార్నింగ్ కానీ పెట్టామంటే ఈవినింగ్ కల్లా ఫాస్ట్గా అయితే మక్కిపోద్ది.
మనం మనం ఇన్ని ఇన్ని పనసకాయలు గింజలు తినేస్తున్నాము, అదే గింజలు అంటున్నాయి తినేస్తున్నాము, కడుపు నొప్పి రాదా?
కడుపు నొప్పి రాదు. కడుపు నొప్పి వస్తుంది అనుకుంటే కొంచెం వేడి నీళ్ళు అయితే తాగేసినట్టు కడుపు నొప్పి రాదు.
పనసకాయ తింటే ఏందిరా కడుపు నొప్పి వచ్చేదా? పనసకాయ చాలా మంచిదిరా నాయన ఆరోగ్యానికి.
మంచిదే, ఆత్రం బట్టి ఎక్కువ తినేస్తా చెప్పునా.
నైట్ అంతా బాత్రూమ్లు ఖాళీగానే ఉంటాయి, కూర్చోండి కదా.
దాని పోయినా ఇలా
ఫ్రెండ్స్ ఇంకో విషయం, పనసకాయ చెట్టుకి మక్ ముదిరిందా లేదా అనేది తెలుసుకోవాలంటే ఎట్లాగో తెలుసా మీకు? తెలియకపోతే చెప్పండి, నేను చెప్తాను. వీడియో చివరి వరకు అయితే ఖచ్చితంగా అయితే చూడండి. మా ఫ్రెండ్ అయితే చెప్పాడు కదా, పనసకాయ మా ఘాట్లు పెడితే త్వరగా మక్కిపోద్దని. అది కరెక్ట్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, నా మాట అబద్ధం అయితే. అట్లాగే కాయ చెట్టుకుండే కాయ ముదిరిందా లేదా తెలుసుకోవాలంటే ఏం చేయాలో తెలుసురా? ఏం చేయాలా? ఎట్ట ఏం చేస్తే తెలుస్తుంది?
కూర్చోరా సాయి. సాయి తిన్నా
తిన్నా
పనసకాయ.
తిన్నా తిన్నా.
నిన్ను ఎవరిచ్చారా నీకా?
సరే గమ్ముండు. నేను చెప్పిన మాట గమ్మ ఉండు విను.
ఫ్రెండ్స్ నాకైతే ఆత్రం పెట్టి దీంట్లో ఉండే తినేస్తాను.
ఏ.
నాలుగు పీసులు తినేస్తాడు.
నేస్తా కాదు తినరా సాయి. దీన్ని దీన్ని ఏమంటారు సాయి? దీన్ని ఏమంటారా?
పడసుకోండు
పనాసకాయ.
అనాసకాయ కాదు, పనస పండు. ఇంకా
పడసుకోండు
వీటిల్లో ఏమంటారా? పనస తొల్లలు. ఏందా?
పడస తల్ల.
తీయంగా ఉందా, కారంగా ఉందా? పనసకాయ కొయ్యడం ఎంత కష్టమో పనస పండు కూడా అంత తీపిదనం ఇస్తుంది.
అవునా? అవును, కరెక్ట్గా చెప్పావా ఫ్రెండ్స్. ఫైనల్ గా రెండోది కానీ అయితే కోసేసాము, రెండో దెబ్బ. ఇప్పటికి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పట్టింది ఫ్రెండ్స్ ఈ కాయ మొత్తాన్ని కోయడానికి. ఇద్దరికి హాఫ్ అన్ అవర్ పట్టింది. అదే ఒకరే కానీ అయితే వన్ అవర్ పైన పట్టింది ఇది.
తినరా, నీ ఇష్టం ఈరోజు. దీన్ని ఒక ఒకసారి చూసుకోవాలి, ఏమన్నా మిస్ అయ్యిండేమో.
ఫ్రెండ్స్ మీకు చెప్పాను కదా, ఈ పనసకాయ చెట్టుకి మొక్క ముదురుందా లేదా తెలుసుకోవాలనుకుంటే ఏ ఎట్లా తెలుసుకోవాలో మీకు తెలుసుంటే కామెంట్ చేయమని చెప్పి. ఇప్పుడైతే నేనైతే చెప్తాను చూడండి.
మీరు చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవి ఉన్నాయి కదా, ఈ బుడుపులు లాంటిది, వాటినైతే ఇట్లా గిల్లితే పాలు వస్తే అది ముదరనట్టు. పాలు కొంచెం తక్కువ వచ్చి వాటర్ అయితే వస్తున్నాయి అంటే కాయ అయితే ఖచ్చితంగా ముదిరిపోయినట్టు. దాన్ని తీసుకొని వచ్చి మనం అయితే మక్కేసుకోవచ్చు.
ఒక
అది ఫ్రెండ్స్, పనసకాయని ముదురుందా లేదా తెలుసుకోవాలంటే అది అట్లాగా.
పనస కాయ తెచ్చిన తర్వాత పండు పండాలంటే ఎట్లా చూపి వాళ్ళకి ఒకసారి
కాయ పండు పండాలంటే మనం సింపుల్గా చేయ సింపుల్గా మనం చేయాల్సింది ఎండకు పెట్టబడలేదు, ఏం చేయలేదు, మన ఇంట్లోనే ఉండిచ్చి ఇట్లా ఒక రెండు మూ రెండు ఘాట్లు ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసామంటే అది ఇట్లా ఎర్రబడిపోతుంది, ఇట్లా వస్తుంది.
సింపుల్
ఇట్లా వచ్చినప్పుడు స్మెల్ అయితే వస్తుంది. అట్లా స్మెల్ వచ్చినప్పుడు మీరైతే కోసుకోవడం. నువ్వు మా మార్నింగ్ కానీ ఇట్లా ఘాట్లు పెట్టారంటే ఈవినింగ్ కల్లా మీకైతే కాయ అనేది మక్కిపోద్ది ముదురుంటే. అది ఫ్రెండ్స్, ఈ విషయం కొత్తగా తెలుసుకుంటే కామెంట్ అయితే చేయండి. అట్లాగే ఈ వేస్ట్ని బర్రెలు అయితే ఇష్టంగా తింటాయి, ఎందుకంటే తీగా ఉంటాయి కాబట్టి. ఇవన్నీ వేస్ట్ చేయకండి మీరు. మీ దగ్గరలో బర్రెలున్నా మీకున్నా ఎవరికున్నా ఖచ్చితంగా బర్రెలకైతే ముక్కలు ముక్కలుగా కోసేయాలి. కోసేయకపోతే అవికి గొంతుకు అడ్డం పడుతుంది, అది మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇట్లా ముక్కలు ముక్కలుగా అయినా కట్ చేసే వేయాలి.
నవ్వులు తింటాయిలేనయ్యా,
తింటాయి కానీ గొంతులో ఇరుక్కుంటాయి, అందుకని ముక్కలు ముక్కలుగా కట్ చేసే వేయాలి.
మొత్తానికి వీటిని కూడా వేస్ట్ చేయడం వల్ల మనం.
వేస్ట్ చేయకూడదు. మనం తినాల్సినట్టు మనం తినేటప్పుడు అదైతే మీరు గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఎప్పుడు పనసకాయ తెచ్చి వేసినా కోసినా ఖచ్చితంగా అయితే ఇట్లా బర్రెలు బర్రెలకైతే కోసేస్తాను ముక్కలు ముక్కలుగా. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, మనం కోసిన పదిహేను కే పదిహేను నుంచి ఇరవై కేజీలు ఉన్న పనసకాయ అయితే ఇన్ని తొల్లలు అయితే వచ్చాయి. ఇవైతే టేస్ట్ అయితే మీకు ఆల్రెడీ చెప్పేస్తున్నాను కదా. మీకు నాటు నాటు పనసకాయ ఇష్టం ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇలా మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి.
పనసకాయ అయితే సూపర్ ఉంది. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Okay friends, bye.